అది 1999 మాస్కో నగరం. బయట మంచు తుఫాన్తో నగరమంతా దట్టమైన మంచుతో కప్పబడిన వేళ. అప్పుడే, సరిగ్గా అప్పుడే మాస్కో నగరంలోని ఇండో రష్యన్ రహస్య ప్రయోగశాలలో ఓ ప్రమాదకరమైన ప్రాజెక్టు మొదలైంది. అది ఆయుధాలను తయారు చేసే ప్రాజెక్ట్ కాదు, అంతకు మించి. ఆ ప్రాజెక్టు పేరు కల్పవృక్ష. లక్ష్యం మనిషి మెదడునే ఆయుధంగా మార్చడం. ఈ ప్రాజెక్ట్ నాయకుడే డాక్టర్ విక్రమాదిత్యరావు, భారతదేశపు అత్యుత్తమ న్యూరో శాస్త్రవేత్త. విక్రమ్కు తోడుగా ఉన్నాడు డాక్టర్ అర్హాన్ లుత్రా, లండన్కు చెందిన సైబర్ స్పెషలిస్ట్, అత్యంత మేధావి. కానీ ఆ మేధలో పెను విధ్వంసాలను సృష్టించగల పర్వర్టెడ్ తెలివితేటలు అతనివి. వీరిద్దరూ కలిసి రూపొందించారు ఓ నానో చిప్. ఇది మనిషి నర్వస్ సిస్టంలో ఇట్టే ఇమిడిపోతుంది. ఆ చిప్ ద్వారా బయట నుండే చిప్ అమర్చిన మనిషి మెదడుని నియంత్రించవచ్చు. ఆ చిప్ ద్వారా వైర్లెస్ ఆదేశాలను నేరుగా మనిషి మెదడుకి పంపించి ఆ మనిషిని తనకు కావలసినట్టు ఆడించొచ్చు, అతనితో ఏమైనా చేయించొచ్చు. ఒకసారి ఆ చిప్ అమర్చితే చాలు, ఆ మనిషి ఓ రిమోట్తో నడిచే రోబోలా మారిపోతాడు. మొదట్లో విక్రమ్కి అది ఓ సైన్స్ విజయంలా అనిపించింది. కానీ ఆ రోజు అతను అర్హాన్ రహస్యంగా దాచిన బ్లూ ప్రింట్ చదవటం జరిగింది. దాంతో విక్రమ్కు అర్థమైంది తానెంత ప్రమాదకరమైన పరిశోధనలో భాగంగా ఉన్నాడో. ఇది రీసెర్చ్ కాదని, ఈ ప్రయోగం రక్షణ కోసం కాదని, ఇది మానవ సైన్యం సృష్టించే ఒక భయంకర ప్రయత్నమని అర్థమైంది విక్రమ్కి. వెంటనే విక్రమ్ ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ చిప్ ప్రోటోటైపును ధ్వంసం చేస్తాడు. పెను ప్రమాదాన్ని తప్పించానని ఆనందంలో ఉన్న విక్రమ్కి తెలియని విషయం ఒకటుంది. తనతో నమ్మకంగా బిహేవ్ చేసే అర్హాన్ అత్యంత రహస్యంగా తన మెదడులోనే ఆ చిప్ అమర్చేశాడని. తనకి తెలియకుండానే అర్హాన్ తనని తనకు తాను నియంత్రించుకోలేని స్థితిలోకి నెట్టేశాడని. ఇప్పుడు ఏమవుతుంది? విక్రమ్ తనకు తెలియకుండానే తనలో అమర్చిన ఆ చిప్ను విచ్ఛిన్నం చేయగలడా? అర్హాన్ విక్రమ్ని ఎలా వాడతాడు? ఏ విధ్వంసంకు ఇది దారితీస్తుంది?